భీమవరం మినీ షిరిడీలో ఫిబ్రవరి 8 నుంచి 11వ తేదీ వరకు భీమవరం 14వ వార్డులోని శ్రీ అభయసాయి ధ్యాన మందిరం మినీ షిరిడి 31వ వార్షిక మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు షిరిడి సాయి సత్సంగ సేవాశ్రమం ట్రస్ట్ నిమ్మల శారదా సాయి కోశాధికారి అడబాల సాయి శివకుమార్ తెలిపారు. 8న సాయినాథుని హోమం, 9న రుద్రాభిషేకం, చామంతి పుష్పాలతో పూజ, లలిత సహస్రనామం, హనుమాన్ చాలీసా పారాయణం, 10న ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి ప్రవచనాలు, 11వ తేదీ రాత్రి ఆదివారం బాబావారికి 22 ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి నిలువెత్తు బాబావారి విగ్రహంపై అన్నాభిషేకం ఎంతో కన్నుల విందుగా భక్తుల సాయి సంకీర్తన మధ్య నిర్వహించి బాబా అభిషేకం చేశారు. అన్నప్రసాదాన్ని భక్తులందరికీ అందిస్తారని తెలిపారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ధార్మిక పరిషత్ సభ్యుడు మంత్రి రామ్ కుమార్ వర్మ, భట్టిప్రోలు శ్రీనివాస్ మాట్లాడుతూ గత 31 సంవత్సరాలుగా బాబావారికి అన్నాభిషేకం లోకశాంతి కోసం ప్రజలంతా సుభిక్షంగా ఆయురారోగ్యాలతో 10 కాలాల పాటు చల్లగా ఉండాలని ఇలాంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
andhra times భీమవరం. ఈరోజు 14వ వార్డులో ఉన్న మినీ షిరిడి ఆలయం దగ్గర మనం ప్రత్యక్షంగా ఉన్నాం. ఈ మినీ షిరిడి భక్తులకు కొంగు బంగారంగా ఆ సాయిబాబు ఎన్నో ఆశీస్సులతో ఎంతోమంది కూడా ఈ స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అలాగే వినూత్నమైన కార్యక్రమాలు ఈ మినీ షిరిడిలో నిర్వహించడం పరిపాటే. అయితే ప్రతి సంవత్సరం కూడా మనకి సంబంధించి ఈ అన్నాభిషేకం అనేది చాలా కనులారా తిలకించడానికి ఈ మినీ షిరిడికి భక్తులు తరలివస్తారు. 31వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు గత 8వ తారీఖు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అనేక కార్యక్రమాలు సాయిబాబాకు నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం మినీ షిరిడిలో స్వామివారికి స్వయంగా అన్నాభిషేకాన్ని ఈ andhra times మీకు ప్రత్యక్షంగా చూపిస్తుంది. పాజ్ పాజ్ ఏం చేయదు. మనం మినీ షిరిడి స్వయంగా లైవ్లో ఉన్నాం. ఇప్పుడు మనకి జరిగే స్వామివారికి అన్నాభిషేకం అయితే చాలా చక్కగా అయితే నిర్వహిస్తున్నారు. ఇది గత 31 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఈ స్వామివారికి అన్నాభిషేకం చేయడం వల్ల ఈ గ్రామము, పట్టణము, అనేక రాష్ట్రం కూడా చాలా శాంతి సౌకర్యాలతో ఆధ్యాత్మిక భావంలో ఉండాలని ఈ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఈ ముందుగా అనేక అభిషేకాలు అయితే స్వామివారికి అభిషేకాలు చేయడం జరిగింది. ఏదైతే మనకి 18వ వార్డులో మినీ షిరిడి స్వామివారి కొంగు బంగారంగా భక్తులకి వెలుగొందుతున్నారో దానికి సంబంధించి ఈరోజు ప్రత్యక్ష లైవ్గా ఈరోజు andhra times చూపించడం జరుగుతుంది. దానికి సంబంధించి భక్తులు కూడా ఎంతోమంది కూడా ఈ పర్యవేక్షణలు కూడా చూడడం జరుగుతుంది. దీనికి సంబంధించి అనేక రకాలుగా కూడా భక్తులు స్వామివారి పారాయణం అనేక రకాలుగా కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ మినీ షిరిడీలో తన వార్షికోత్సవాలు దాదాపు 31 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా చాలా చక్కగా నిలుస్తుంది. ఇది చాలా గొప్ప అయిన ఆధ్యాత్మిక కేంద్రంగా ఈ మినీ షిరిడి అయితే మనకి చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి యావన్ మంది భక్తులు కూడా ఉదయం వేకుజాము నుండి కూడా స్వామివారికి అనేక అభిషేకాలు అయితే అనేక కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి పరోక్షంగా మనం స్వామివారికి కళ్ళారా మినీ షిరిడీలో ఎలా జరుగుతుందో అదేవిధంగా కూడా ఈ స్వామివారికి అన్నాభిషేకం అయితే చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతుంది. చాలామంది కూడా మహిళలు కూడా ఎంతోమంది కూడా స్వామి పారాయణం కూడా ఉదయం నుంచి కూడా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రత్యేకించి ఈ మినీ షిరిడికి సంబంధించి అన్నాభిషేకాన్ని కళ్ళారా తిలకించడానికి ఆ ప్రదర్శనలో చూపించడం మీకు ఆనవాయితీగా వస్తుంది. మొదట సంబంధించి ఈరోజు ఆలయ నిర్వాహకులు సంబంధించి మన దగ్గర శ్రీ అడబాల శివగారు మన దగ్గర ఉన్నారు. ఆయన్ని ఈ కార్యక్రమాలు భక్తుల సహకారంతో చాలా చక్కగా చేస్తున్నారని ఆయన చెప్పడం కూడా జరుగుతుంది. ఈరోజు ఆయన మాటల ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. శివగారు నమస్కారం అండి. ఈరోజు సంబంధించి ఈ మినీ షిరిడీలో 31వ వార్షికోత్సవం సందర్భంగా ఆనాడు సాయినామ స్మరణ కేశవ మీ తండ్రి గారి కాడ నుంచి కూడా 31 సంవత్సరాలు నిర్విఘ్నంగా ఈ స్వామివారికి అన్నసాభిషేకం అయితే చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మీ స్పందన ఏంటో చెప్పండి.
గత 31 సంవత్సరాలుగా బాబావారికి అన్నాభిషేకం చేయటం అన్నది ఒక సాంప్రదాయంగా వస్తుంది. మా తండ్రి గారు స్వామి కేశవశ్రీ, మా తల్లిగారైన వెంకటరమణ గారు ఆశీస్సులతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏడాది ఒక దంపతులకు ఈ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అన్నాభిషేకం ముందుగా 22 రకాల ద్రవ్యాలతో బాబావారికి అభిషేకం చేయటం, అనంతరం అన్నాభిషేకం, అనంతరం అన్న సమారాధన నిర్వహించబడుతుంది. భక్తుల సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం ప్రధాన ఉద్దేశంగా ప్రతి ఏడాది ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పలువురు భక్తులు ఈ ఆలయానికి, ఈ మందిరానికి తమ సహకారం చేస్తున్నారు. భక్తులు కోరికలు తీర్చే స్వామిగా మినీ షిరిడిగా వెలుగొందుతున్న భక్తులందరూ బాబావారి ఆశలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Thank you. ఆయన పేరిట 31 సంవత్సరాలుగా అందరూ కూడా ప్రజలంతా సుభిక్షంతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ పూజలు అయితే నిర్వహించడం జరుగుతుందని చెబుతున్నారు. అలాగైతే ఈ 31వ వార్షికోత్సవం చాలా దిగ్విజయంగా ఈ కార్యక్రమం అయితే పూర్తి స్థాయిలో చక్కగా జరుగుతుందని కూడా మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, andhra times, Aditya Bobby.